Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
అన్ని వర్గాలను ఇబ్బంది పెట్టిన పార్టీ వైసీపీ. టీడీపీ నాయకుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి పది సీట్లకు మించి రాదని నేను ముందే చెప్పాను. వ్యాపారం చేసుకుని ఇంటికి పోతున్న వారి దగ్గర డబ్బులు లాక్కున్న వైసీపీ నాయకులు. నంద్యాల రౌడీల నుంచి కాపాడే బాధ్యత బైరెడ్డిదే. ప్రజలకు సేవే మా ధ్యేయం. ప్రసాదంలో చిక్కలు ముక్కలు పెట్టి మిమ్మల్ని ప్రజలు వదులుతారా? మీ కర్మ మీరు అనుభవించక తప్పదు. ప్రజలకు మేమున్నాం, రక్షణగా ఉంటాం, ఎవరూ భయపడవద్దు అంటూ వ్యాఖ్యానించారు.
ఆయన ఒకటేసారి ఫైనాన్స్ మినిస్టర్గా చేశారు. మరి ఇట్లా ఆయన పెద్ద వందల కోట్ల అధిపతి. మరి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఆయన ఆయనకే తెలియదు ఎంత ఆయన ఎన్ని కోట్లు ఉన్నాయో, ఎన్ని వేల కోట్లు ఉన్నాయో. అదే రకంగా మరి బనగానపల్లిలో ఉన్నటువంటి కాటసాని కాటసాని రామిరెడ్డి గారు మరి ధనవంతులు. ఇవే కాకుండా మరి శిల్పాలు, ఏ శిల్పాన్ని చూసినా ధనవంతులు, ఏ చిన్న శిల్పాన్ని చూసినా ధనవంతులు, ఏ పెద్ద శిల్పాన్ని చూసినా ధనవంతులు. వేల కోట్లు అవతలు ఉన్నటువంటి వారు గంగుల కుటుంబం వేల కోట్ల రూపాయల అధిపతులు. ఇంకా నందికొట్కూరు నుంచి కూడా ఎక్కడి నుంచో కడప నుంచి తీసుకొని వచ్చి పెట్టారు. ఎందుకు పెట్టారంటే బాగా ధనవంతులు. అంటే ఒకవైపున ధనవంతులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున చాలా సింపుల్గా ఉన్నటువంటి వాళ్ళు దీంట్లో మీరు చూస్తున్నారు. మరి శ్రీశైలం కూడా రాజశేఖర్ రెడ్డి ఒక వ్యవసాయదారుడు. అదే రకంగా ఇక్కడ ఫారూక్ గారు లోకల్ పర్సన్, ఒక ఇక్కడ స్థానికంగా అతను మరి పూర్వ పూర్వం నుంచి ఉన్నటువంటి కుటుంబం నంద్యాలలో. అదే రకంగా అఖిలప్రియ గారు, ఆమె కూడా వెరీ సింపుల్ లేడీ. ఆమె మంత్రిగా ఉన్నప్పటికీ కూడా చాలా ఫైనాన్షియల్గా కటకట ఉన్నటువంటి పరిస్థితి. అదే రకంగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ తల్లి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా, ఆయన యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పటికీ కూడా పెద్ద ధనవంతులు కారు వీళ్ళంతా కూడా, ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా. మరి అట్లాగే అన్ని నియోజకవర్గాలు మనం అనలైజ్ చేసినప్పుడు ఒకవైపున ధనికులు క్యాండిడేట్స్, ఇంకొక వైపున రైతులు, సింపుల్ క్యాండిడేట్స్, ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నటువంటి క్యాండిడేట్స్ పోటీ చేశారు. చిత్తు చిత్తుగా వీళ్ళు చేసిన రౌడీజాన్ని, వీళ్ళు చేసిన భూ దందాలను, భూ కబ్జాలను ఎక్కడ పడితే అక్కడ రాజకీయం ప్రజాసేవ చేయనీకి రాలేదు. డబ్బులు సంచులు తీసుకొని ఈ ప్రాంతాలలో రియల్ ఎస్టేట్ లేకపోతే డబ్బు సంపాదన కోసం వచ్చినటువంటి వారు.
ప్రజలు గమనించారు. మొదటి నుంచి చెప్తున్నాం, వీళ్ళ వీళ్ళు గెలిచే ప్రసక్తే లేదు. రెండు కాటసాన్లు, రెండు శిల్పాలు, గంగుల, అదే రకంగా ఈ బుగ్గన బుగ్గ ఖచ్చితంగా మరి పగిలిపోతుంది ఆ బుగ్గ అని కూడా. ఇట్లా ఏడు మంది స్వీప్ చేయడము, మరి దీంట్లో శబరమ్మకు లక్ష పన్నెండు వేలు ఇక్కడ మెజారిటీ రావడము మంచి జరుగుతుంది ఈ ప్రాంతానికి అని చెప్పి మేమంటా ఉన్నాం. ఇంకో విషయం ఏముందంటే, వీళ్ళు చేసిన అరాచకాలు పాపం వ్యాపారస్తులను వదలి. మొన్నైతే ఎలక్షన్స్లో ఎంత బెదిరించారంటే అసలు వ్యాపారం చేసుకొని ఆ రోజు ఉన్న కలెక్షన్ తీసుకొని బయటకు వస్తే పట్టించారు. బయటికి రావడం రావడం పట్టించారు. యాభై వేల కంటే పైన ఉంది మీ దగ్గర. చాలా ఘోరాలు. ఇంకా ప్రైవేటు ఆస్తులను ఆక్రమించుకున్నారు కౌన్సిల్ పంచాయతీలు అని చెప్పి రిజిస్టర్ చేస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా వీళ్ళ గొయ్యి వీళ్ళు తోపుకున్నారు. ఈరోజు డోన్ నియోజకవర్గంలో మేము బాగా గుర్తించాం. ఆనాడే రచ్చబండ కార్యక్రమంలో దిగినప్పుడే అంత ఫాల్స్ ప్రామిసెస్. ఒకవైపున చిన్న చిన్న మైన్స్ మీద ఆధారపడి బతికిన కుటుంబాలను చిన్న భిన్నం చేసి పెట్టాడు ఆయన. ట్యాక్సులు పెంచి పారేశారు. ఇదే కాకుండా వీళ్ళు చేసినటువంటి అరాచకాలు, తాగేదానికి నీళ్లు కూడా లేకుండా చేశారు గ్రామాలలో. అన్నీ కూడా చెంపపెట్టు. ఇంకా లారీ ఓనర్స్ శ్రీశైలం నియోజకవర్గంలో బతుకు తెరువే లారీ మరి ట్రాన్స్పోర్ట్లో స్థిరపడినటువంటి వందల కుటుంబాలు.